ఏంటి పరిస్థితి ఏమని అని చెప్పి చూసేసరికి శివసాయి మల్టీ పొటెన్షియల్ కంపెనీ లిమిటెడ్ అని చెప్పి మనకి అవకాశం అనేది నా దగ్గరకు వచ్చింది సార్. సరే విన్నాను, ఫస్ట్ తెలుసుకోవాలి, చేయడం చేయకపోవడం తర్వాత విషయము. తెలుసుకుంటే ఏమున్నది అంటే మహిళా గ్రూప్స్, జెంట్స్ గ్రూప్స్, వికలాంగుల గ్రూప్స్, గ్రూప్స్ తయారు చేపియాలి, వాళ్ళతో పొదుపు చేపియాలి, వాళ్ళకి లోన్ ఇప్పియాలి, లోన్ అనేది రికవర్ చేయించాలి. దానివల్ల ఎవరికైతే నష్టం లేదు, ఏంటంటే సేవింగ్ చేపిస్తున్నాము, వాళ్ళకి లోన్ ఇప్పిస్తున్నాము, దాని ద్వారా మనం ఎంతో కొంత ఇన్కమ్ తీసుకుంటున్నాం డ్వాక్రా మహిళల.
డ్వాక్రా మహిళ డ్వాక్ డ్వాక్రా మహిళల్లాగా సేమ్.
కానీ డ్వాక్రా మహిళలకు ఉన్నంత రిస్క్ మన దగ్గర ఉండదు సార్. అసలు ఏంటిది సో అండ్ సో ఏంటిది అని అంటే ఇక్కడ మన దగ్గర జాబ్స్ ఉన్నాయి, విలేజ్, మండల్, డిస్టిక్ అని అని చెప్పి ఉన్నది. ఇక్కడ అంటే లేడీస్కి మాత్రం విలేజ్ ఇస్తాం సార్, జెంట్స్కి మండల్, డిస్టిక్ సూపర్వైజర్ ఇస్తాము. మండల్ విలేజ్ సూపర్వైజర్ ఎట్లా రావాలంటే ఇందులోకి ఒక ఐడి కార్డు తీసుకోవడానికి కోసం అని అని చెప్పి ఇట్లా అప్లికేషన్ ఒకటి ఫిలప్ చేయాలి sir. Aadhaar, bank, PAN, nominee I Aadhaar card, nominee mobile number, person mobile number ఇచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసి ఒక ఆరు వందల రూపాయలు పే చేయాలి. చేసిన తర్వాత మీకు ఒక బాండ్ వస్తుంది, ఐదు వందల రూపాయలు సేవింగ్ బాండ్ వస్తుంది, యాభై వేల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, ఒకటి జాబ్ ఐడి కార్డు. ఇప్పుడు నేను అక్కడ వేసుకున్నాను కదా, అట్లా జాబ్ ఐడి కార్డు ఒకటి వస్తుంది సార్ మనకి. వచ్చిన తర్వాత ఎంప్లాయీకి అందరికీ కలిపి ఒక గ్రూప్ ఉంటుంది సార్, ఆ గ్రూప్లో యాడ్ చేస్తాము. వర్క్ అంతా దరిదాపులో మొబైల్లోనే, మీకు తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్తా ఉంటారు. ఇంకా వర్క్ స్టార్ట్ చేసుకుంటా గ్రూప్ల కోసం అని చెప్పి మీకు టార్గెట్ ఉంటుంది సార్. ముప్పై మన రోజుల్లోకి అంటే నెలకు ముప్పై రోజులు కదా సార్, ఈ ముప్పై రోజులు మూడు నెలలు, ముప్పై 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 మూడు నెలలు, తొంభై రోజులు టార్గెట్. రోజుకి ఒక్కరు చొప్పున ఒక వంద మందిని మీరు టార్గెట్ మూడు నెలలు అనేది ఉంటుంది. టాలెంట్ ఉన్న వాళ్ళు సార్ పది రోజులలో వేసిన వాళ్ళు ఉన్నారు, వంద మందిని రెండు రోజులలో వేసిన వాళ్ళు ఉన్నారు, సంవత్సరమైనా చేయని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి టాలెంట్. కొందరు మీరు చెప్తే ఇట్లా ఉన్నదాట చూడండి అని అంటే కొందరు మాటతోటి గంట సేపట్లో కూడా అవుతారు, కొందరుకి ఏమో చూద్దాంలే అన్నట్టు కొందరు ఉంటారు. అట్లా ఎట్లనైనా ఇట్లా ఉన్నారు అట్లా ఉన్నారు సార్. ఈ వంద మందిని కనుక వీళ్ళకి టార్గెట్ వంద మందిని వీళ్ళు ఎప్పుడు కంప్లీట్ చేసుకుంటే వాళ్ళకి అప్పుడు six thousand salary, one thousand T A D A, seven thousand rupees sir village supervisors. ఇప్పుడు మళ్ళీ తర్వాత సెవెన్ థౌజండ్ ఇస్తూ మండల్ సూపర్వైజర్ ప్రమోషన్ ఇస్తారు. అంటే స్టార్టింగ్ నుంచి నేను చెప్తున్నాను, మండల్ సూపర్వైజర్ అంటే ఇప్పుడు సెకండ్ మీకు మనం చెప్పే పోస్టు. వాళ్ళు ఏం చేయాలంటే ఒక ఇరవై మందిని విలేజ్ సూపర్వైజర్ అని పెట్టాలి. విలేజ్ సూపర్వైజర్ని ఇరవై మందిని లేడీస్ని చూడాలి దరిదాపులో, ఎందుకంటే ఆడవాళ్ళు ఇళ్ళలోకి వెళ్ళి మంచిగా కలుపుకుంటూ చేసి గ్రూప్ల కోసం చెప్తా ఉంటారు కనుక. ఈ విలేజ్ సూపర్వైజర్ని ఇరవై మందిని పెడితే అందులో నుంచి వాళ్ళ కోసం వాళ్ళు వర్క్ చేస్తారు సార్. చెయ్యండి ఇట్లా అట్లా ఎక్కడి వరకు వచ్చింది, మీరు ఇంత వేసుకుంటే ఇంత బిజినెస్, ఇంకా మీకు యాడ్ అయితే మీకు ఇంత ఇన్కమ్ వస్తుంది అని అని చెప్పి వాళ్ళకి మోటివేషన్ చేసి లీడింగ్ చేసుకుంటూ మనం ఏంటంటే ఆ బిజినెస్ అనేది వాళ్ళ ద్వారా చేపియాలి. వాళ్ళ కోసం వాళ్ళు చేస్తారు కానీ మీరు చేపిస్తుండ్రు, చేస్తుర్రు కనుక వాళ్ళ కోసం అని వాళ్ళు వర్క్ చేసుకుంటే వాళ్ళకి సెవెన్ థౌజండ్ రూపీస్ వస్తుంది.
సూపర్వైజింగ్ చేయాలి.
హండ్రెడ్ మెంబర్స్ ఎవరికి వాళ్ళకి తయారు చేసుకుంటే వాళ్ళు ఎవరి ద్వారా వచ్చిర్రు, మీ ద్వారానే వచ్చిర్రు కదా సార్, మీ ద్వారానే వచ్చిర్రు కనుక మీకు టెన్ థౌజండ్ సాలరీ వీళ్ళందరి దగ్గరికి తిరిగి వర్క్ చేయించిర్రు కదా, ఒక three thousand rupees T A D A charges కోసం అని చెప్పి పదమూడు వేల రూపాయలు సాలరీ సార్.
పదమూడు వేలు.
నెలకి రో ముప్పై రోజులు సార్. రోజుకొక మూడు నాలుగు గంటలు మీకు కుదిరిన టైంలో ఫోన్లో చెప్తారా, వెళ్ళి చెప్తారా, ఏంటిది అనేది చేయాలి. ఎక్కడైనా ఇప్పుడు మీటింగ్ లాగా చెప్తే ఒక ఫోటో తీసి గ్రూప్ ఉంటుంది మనకి ఎంప్లాయీ గ్రూప్లో, ఆ గ్రూప్లో ఫోటో పెడితే మీరు వర్క్ చేస్తున్నారు అని మా కంపెనీకి తెలియడానికి కోసం అని చెప్పి. ఇట్లా ఇప్పుడు మీరు ఒక పది మందికి మండల్ సూపర్వైజర్ ఉండి పది మంది విలేజ్ సూపర్వైజర్ శాలరీ ఇప్పించారు కదా సార్. ఇప్పించిన తర్వాత ఓకే మీరు మంచిగా సక్సెస్ అయినారు, thirty thousand thirteen thousand rupees అనేది వచ్చినాయి, పదమూడు వేలు శాలరీ అనేది తీసుకున్నారు. ఇంకా మీరు మేము ఇంకా ఎక్కువ ఇన్కమ్ తీసుకోవాలని ఏమన్నా ఉందా అని ఆప్షన్ పెడితే ఉంది అని మీరు ఇంట్రెస్ట్ చూపెట్టారు అనుకోరు, అప్పుడు మీకు డిస్ట్రిక్ట్ సూపర్వైజర్గా ప్రమోషన్ ప్రమోషన్ చేస్తాం. చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఈ మండల్ సూపర్వైజర్లు ఉన్నారు, విలేజ్ సూపర్వైజర్లు ఉన్నారు కదా సార్, ఆ విలేజ్ సూపర్వైజర్లకి మండల్ సూపర్వైజర్ ప్రమోషన్ ఇప్పిస్తారు మీరే. మళ్ళీ ఆ విలేజ్ సూపర్వైజర్ మళ్ళీ ఆ మండల్ విలేజ్లో మండల్ అయ్యారు కదా, ఆ మండల్ వాళ్ళు మళ్ళీ విలేజ్లను పెట్టి వాళ్ళు అదే వర్క్ వీళ్ళతో ఏం చేయించారో వాళ్ళు కూడా అదే సేమ్ అందరం అదే కలిసి అందరం కలిసి వర్క్ చేస్తూ ఉంటాము. డిస్టిక్ సూపర్వైజర్ సాలరీ వచ్చేసి twenty thousand salary, six thousand T A D A. ఇట్లా ప్రతి సంవత్సరం సంవత్సరం మీరు చేసే వర్క్ని బట్టి కమిషన్ అనేది సాలరీ అనేది పెరుగుతూనే ఉంటుంది సార్. ఇట్లా పదహారు సంవత్సరాలు కంపెనీ పెట్టిన టార్గెట్ కనుక కంప్లీట్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తే పదహారో సంవత్సరం రిటైర్మెంట్ ఉంటుంది సార్. ఇక్కడ పదహారు సంవత్సరాలు అనేది ఈజీగా అయిపోతుంది సార్. ఇప్పుడు మేము చేయన ఇందులో ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయినాయి చూస్తే మనసరికి పదహారో సంవత్సరం రిటైర్మెంట్ అప్పుడు టెన్ ల్యాక్స్ గ్రాడెంట్ ఇస్తారు సార్. ఇప్పుడు బయట సింగరేణి జాబు అది ఇది రిటైర్మెంట్ అయినప్పుడు ఎంతో కొంత ఇస్తారు కదా సార్. అట్లనే ఈ ఇచ్చిన తర్వాత మళ్ళీ దాంతోపాటు ప్రతి నెల పెన్షన్ ఇస్తారు సార్ పదివేల రూపాయలు చొప్పున పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు పదివేల రూపాయలు చొప్పున పది సంవత్సరాలు ఇస్తారు. మళ్ళీ పదివేలు పది లక్షల రూపాయలు అనేది మనకి పదహారో సంవత్సరం రిటైర్మెంట్ అప్పుడు ఇస్తారు.
పది లక్షలు.
మంచిదే కదా సార్. ఎంతసేపు అట్లా అయిపోతుంది. మనం ఎట్లా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉన్నాము, కొంతమందికి హెల్ప్ చేసినట్టు ఉంటాము, మనం కూడా ఎంతో కొంత ఇన్కమ్ అనేది తీసుకుంటాం. ఇదే కాకుండా మనము మన టీం మెంబర్స్ అందరం కలిసి వర్క్ చేసినాం కదా, దానికోసం అని చెప్పి గిఫ్ట్స్ ఉంటాయి సార్. బిజినెస్ రీచ్ అవుతూ ఉంటాయి, స్కూటీ, బైక్, ఫోర్ వీలర్, మంచి హోము, టూర్స్, సన్మానాలు, సత్కారాలు, ఇట్లాంటి రకరకాలు అన్నీ ఉంటాయి. అన్నీ ఎంజాయ్ చేయొచ్చు సార్. మనం మనము తీసుకోవచ్చు, మనకు తెలిసిన వాళ్ళకి ఇప్పించచ్చు. ఈ రోజులు ఎవరికైనా జాబ్ ఇప్పించాలంటే కూడా చాలా కష్టం ఉన్నది సార్. ఇంత ఈజీగా చూడండి. మళ్ళీ వాళ్ళకి కూడా పొద్దున్న సాయంత్రం వరకు మనం వచ్చి ఆఫీస్లో కూర్చోమని చెప్పాము, వాళ్ళకి కుదిరిన టైంలోనే చేయమంటారు. మొబైల్లో చేసినా మంచిదే. నెలకు ఒక్కసారి మాత్రం ఆఫీస్కి రావాలి సార్, ఆఫీస్ స్టాఫ్. రోజుకొక మూడు నుంచి నాలుగు గంటలు కంపల్సరీ వర్క్ చేయాలి. మీరు మొబైల్లో చేస్తారా, తిరిగి చేస్తారా, మీ ఇష్టము. అప్పుడే మనకి రిజల్ట్ అనేది వస్తుంది. రైతు మాదిరిగా రైతు ఒక పొలం వేసి ఒక తొంభై రోజులు ఎట్లా కష్టపడతారు అట్లా. అందుకనే తొంభై రోజుల టార్గెట్ అనేది మనకి ఎండి గారు పెట్టడం జరిగింది సార్. ఇట్లా మంచి ఇన్కమ్ మనం తీసుకుంటూ ఎటు వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఏదో ఒక రోజు అంటే ఫస్ట్ ఇప్పుడు చెయ్యి చెయ్యాలని అంటే ఊరికే చెయ్యి చేయమని అంటారు అనుకుంటారు వచ్చే వాళ్ళకి మంచి ఇన్కమ్ అనేది ఏర్పడిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా పలానా వాళ్ళు చేయబట్టి నాకు కొంత ఇన్కమ్ అనేది వస్తుంది అని చెప్పి వాళ్ళు అనుకున్నా సరే అది ఆశీర్వాదం కిందకే వస్తుంది సార్. అట్లా ఆ అవకాశం అనేది కూడా మనం ఇప్పించిన వాళ్ళం అవుతూ ఉంటాము. ఇప్పుడు మనం ఏం వరకు చాలామంది ఏమైనా పని ఉంటే చెప్పండి సార్, ఏమైనా ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతుండ్రు.
చదువుకోని వాళ్ళకి కూడా ఇక్కడ చేసుకోవడానికి ఉన్నది సార్. చదువుకున్న వాళ్ళకి ఉంది, చదువుకోని వాళ్ళకి ఉంది. ఏముంది సార్, నోటి మాట ఇట్లా పది మంది గ్రూపులు అట్లా చేసుకుంటే అయిపోతుంది అంటే వాళ్ళకి వాళ్ళు పది మంది జమ అవుతారు, చదువుకున్న వాళ్ళు ఫిలప్ చేస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి రాకపోయినా వాళ్ళ పిల్లలకు కోడలికో ఎవరికొకరికి వచ్చే ఉంటుంది, లేదంటే పక్కన వాళ్ళ గ్రూప్లో ఉన్న వాళ్ళకైనా వస్తూ ఉంటుంది. ఇట్లా సార్ ఇది గ్రూప్లో అంటే ఎంప్లాయీగా వర్క్ చేయాల్సిన విధానం. ఇప్పుడు గ్రూప్ కోసం సార్ అంటే ఇప్పుడు ఎంప్లాయీ మీరు తీసుకున్నారు, మండల్ సూపర్వైజర్ తీసుకున్నారు, విలేజ్ సూపర్వైజర్లను పెట్టించారు, ఏం చేయించాలి, గ్రూపులు తయారు చేయించాలి, గ్రూపులు ఎట్లా చేయాలి ఏంటిది అని అంటే ఇక్కడ మహిళా గ్రూప్స్ జెంట్స్ గ్రూప్స్ రెండు ఉంటాయి సార్. వికలాంగుల గ్రూప్స్ అంటే చాలా తక్కువ చేయిస్తలేము, మహిళా గ్రూప్స్ జెంట్స్ గ్రూపులు చేయిస్తున్నాం. ఎవరినైనా సార్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో అరవై అరవై ఐదు వరకు కూడా ఒకరిని ఇద్దరిని తీసుకుంటాము. తీసుకొని వాళ్ళని పది మందిగా తీసుకుంటాం సార్. ఈ పది మందికి Aadhaar card, bank book, nominee Aadhaar card, nominee mobile number, person mobile number, రెండు ఫోటోలు. ఒక్కొక్క పర్సన్ దగ్గర ఆరు వందల రూపాయలు తీసుకుంటాము. పది మందిలో ఒక ఆమె యాక్టివ్ ఉన్న వాళ్ళను, లేడీస్ గ్రూప్ అయితే లేడీ ఎవరైనా సరే యాక్టివ్ ఉన్న వాళ్ళను లీడర్ని పెడతాము. గ్రూప్ కుక్కర్ నేమ్ పెడతాము. గ్రూప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మంత్ ఆరు వందల రూపాయలు ఇస్తారు సార్ ఒక్కొక్క, అంటే పది మంది ఆరు వేల రూపాయలు చొప్పున ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత అందులో నుంచి ఐదు వేల రూపాయలు పొదుపులలోకి వెళ్ళిపోతాయి సార్. ఈ ఐదు వేల రూపాయలు పొదుపులలోకి వెళ్ళిపోతే ఆ ఐదు వేలల్లో కూడా రెండు రకాల పొదుపులు ఉంటాయి, రెండు రకాల లోన్స్ ఉంటాయి. మూడు వందల రూపాయలు వచ్చేసి గ్రూప్ పొదుపు, రెండు వందల రూపాయలు వచ్చేసి పర్సనల్ పొదుపు. ఈ మూడు వందల రూపాయల గ్రూప్ పొదుపు ప్రతి నెల పది మందికి మూడు వేల రూపాయలు అయింది సార్. ఇట్లా వీళ్ళు ప్రతి నెల ఐదు వందల రూపాయలు చొప్పున కడుతూనే ఉంటారు. ఆరో నెల వీళ్ళకి లోన్ ఫామ్ ఇస్తాము, గ్రూప్ పొదుపు మీద లోన్ ఇవ్వడానికి కోసం. ఏడో నెల పొదుపు వేసిన తర్వాత లోన్ ఇస్తాం. ఎంత ఇస్తామంటే సార్ పొదుపు కంటే డబ్బులు మూడు వందల రూపాయలు చొప్పున గ్రూప్ పొదుపు అన్నాం కదా, ఏడో నెల వరకు ఒక్కొక్కరికి ఇరవై ఒక్క వంద అవుతుంది, గ్రూప్ మొత్తం ఇరవై ఒక్క వెయ్యి అవుతుంది. దానికి డబల్ అనేది లోన్ ఇవ్వాలి మేము. డబల్ అంటే ఎంత అవుతుంది సార్, నలభై రెండు వేల రూపాయలు. నలభై రెండు వేలు అంటే తలా నలభై రెండు వందలు వస్తుంది. నలభై రెండు వందలు లోన్ అంటే చీప్ ఉంటుంది అని చెప్పి ఇంక ఎనిమిది వేల రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేసి యాభై వేల రూపాయలు అనేది షాంపీ లోన్ ఇస్తున్నాం సార్. యాభై వేలు షాంపీ లోన్, వాళ్ళ పొదుపుల కంటే డబల్ కంటే ఇంకా ఎనిమిది వేలు ఎక్స్ట్రా ఇచ్చి యాభై వేలు షాంపీ లోన్ ఇస్తున్నాము. ఈ యాభై వేలు షాంపీ లోన్ ఇస్తే దీన్ని ఒక్క రూపాయి వడ్డీతోటి పది నెలలు క్లియర్ చేయాలి సార్. ఒక్క రూపాయి వడ్డీతోటి పది నెలలు అంటే ఐదు వందల రూపాయలు అసలు, యాభై రూపాయలు వడ్డీ. అదే ఇంకా పది నెలలకు కంటిన్యూ అయితే కట్టిన తర్వాత మళ్ళీ లక్ష రూపాయలు, మళ్ళీ అంటే ఇప్పుడు లోన్ పెరిగినా కొద్దీ ఇన్స్టాల్మెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ లక్ష రూపాయలు అప్పుడు మళ్ళీ మనిషికి పదివేలు వస్తుంది, వెయ్యి రూపాయలు అసలు, వంద రూపాయలు వడ్డీ. ఈ పొదుపు అనేది ఐదు వందల రూపాయలు చొప్పున ఆరు సంవత్సరాలు సార్. ఆరు సంవత్సరముల వరకు వీళ్ళకి ప్రతి నెల మూడు వందల గ్రూప్ పొదుపు, రెండు వందల పర్సనల్ పొదుపు కడుతున్నారు కదా సార్. ఆరు సంవత్సరాలకి వీళ్ళకి ప్రతి ఒక్క పర్సన్ది ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది. ఐదు వందల రూపాయలు చొప్పున కడుతున్నారు కదా. ఈ ముప్పై ఆరు వేల రూపాయలకి వీళ్ళు మన దగ్గర లోన్ తీసుకున్నప్పుడు ఒక రూపాయి వడ్డీ కట్టిరు కదా సార్. అట్లనే మనం వీళ్ళ పొదుపులకు కూడా ఒక రూపాయి వడ్డీ అనేది యాడ్ చేసి యాభై నాలుగు వేల రూపాయలు అనేది ఒక్కొక్క పర్సన్కి ఇవ్వడం జరుగుతుంది. యాభై వేలు నాలుగు వేల రూపాయలకి ఒక మూడు వందల రూపాయలు ఏమో తక్కువ ఉంటుంది. ఇక ఒక్కొక్క పర్సన్కి ఇస్తాం. ఆరు సంవత్సరాలకి క్లోజ్. వాళ్ళకి ఆరు సంవత్సరాల కోసం ఫస్ట్ వీళ్ళకి బాండ్ ఇస్తాం. ఆరు వందలు ఇచ్చిన తర్వాత ప్రతి నెల రిసీట్ వస్తుంది వీళ్ళకి కట్టినట్టు. మనం బ్యాంక్లో డబ్బులు వేసుకుంటే మన మొబైల్కి మెసేజ్ వస్తాయి కదా సార్, అట్లనే వీళ్ళు పొదుపు కట్టిన తర్వాత పది మందికి మెసేజ్ వెళ్ళిపోతాయి. ఇక్కడ డబ్బులు కూడా గల్లంతయ్యే అవకాశం అనేది లేదు.
మళ్ళీ ప్రతి నెల రిసీట్ వస్తూ ఉంటుంది, ప్రతి నెల మెసేజ్ వస్తూ ఉంటుంది, ఫస్టే బాండ్ వస్తుంది. మళ్ళీ ఈ గ్రూప్లో.